నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగిందండి హైవే మీద. ఈరోజు డేట్ వచ్చేసి ఎంత డేటు? 18వ తారీఖు నైట్ తెల్లారగట్ల అండి. 18వ తారీఖు తెల్లారగట్ల, టైము 2:58, 1:58, సారీ, 2 గంటలు అవుతుందండి సుమారు. వీడియో ఏంటంటే ఇది Ford ecosport అండి, 2015 మోడలు, ఫస్ట్ ఓనర్ కార్ అండి, టైటానియం వేరియంటు, 80,000 చిల్లర తిరిగింది. ఈ కార్ని మనం ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్లో పెడితే బెంగళూరు నుంచి సంజయ్ కుమారా అన్న పేరు, వెట్టి సంజయ్ కుమార్ అనే అన్నయ్య అయితే కొనుగోలు చేయడం జరిగిందండి ఈ కారు. ఈ కారు సూర్యాపేటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు మన దగ్గరనే ఉంది, 4 రోజులు. ఆ తర్వాత పంపామని చెప్పిండు అన్న అయితే మనకు. ఈ రోజైతే డ్రైవర్కి ఇచ్చి అయితే పంపించడం జరుగుతుందండి ఈ వెహికల్. 18వ తారీఖు జనవరి నెల 2025 సంవత్సరం తెల్లారగట్ల 2 గంటల సమయంలో అయితే బయలుదేరడం జరుగుతుందండి వెహికల్. ఒకసారి సింపుల్గా వెహికల్ చూద్దాం. మైక్ లేదు, అందుకనే నేను కనపడట్లేనండి. ఇప్పుడు నేను కనపడి మాట్లాడితే అంత డిస్టెన్స్ అనేది వాయిస్ అనేది కరెక్ట్ రాదు. వెహికల్ వైట్ కలర్ కార్ అండి, 2015 మోడలు, చాలా బాగుందండి. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో ఉంది. Ford ecosport titanium 2015 model, 2 air bags car అండి, మాన్యువల్ ట్రాన్స్మిషను, 88,000 సంథింగ్ తిరిగింది వెహికల్, ఒరిజినల్ వెహికల్ చూడొచ్చు. సీట్ కవర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు ఉన్నాయి. ఈ కార్ అయితే ఈ రోజు అయితే పంపించడం అయితే జరుగుతుందండి బెంగళూరుకి. మనోడైతే బై రోడ్ అయితే తీసుకురావడం జరుగుతుంది. DL 10 CF 7944 అండి వెహికల్ నెంబరు, చూడొచ్చు. రైట్ సైడ్ వీడు కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి వెహికల్. 3,50,000కు ఢిల్లీలో ఇప్పించడం జరిగింది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి, సపరేటు. ట్రాన్స్పోర్ట్ కూడా ఏదైతే ఉందో అది అన్న వాళ్ళే ఇవ్వడం అయితే జరిగింది. చాలా క్వాలిటీ ఉంది వెహికల్.
మనోడు ఫాజిల్ అండి, మీకు తెలిసే ఉంటుంది, మన దగ్గరే ఉంటాడు ఫాజిల్ అండి. మన తమ్ముడు లెక్క మన దగ్గరే ఉంటాడు. ఏ వెహికల్ అయినా ఢిల్లీ నుంచి తీసుకురావాలన్నా సరే, ఎక్కడ మనకు వెహికల్ యొక్క ఒక చోటు నుంచి మరో చోటు ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా సరే మనోడైతే మనకు ఎంతో సహాయం చేయడం జరుగుతుంది. ఫస్ట్ నుంచి కూడా మనతోనే ఉండడం జరిగిందండి ఈరోజు. ఎందుకంటే నేను అందరినీ చాలామంది కాల్ చేసి, అన్న ఢిల్లీ నుంచి వెహికల్ తీసుకొస్తారుగా మీరు, మేము డ్రైవర్కి మేము వస్తామన్నా, మేము తీసుకొస్తాం, మాకు ఎంత ఇస్తారో ఇవ్వండి అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే సార్ దయచేసి బ్రదర్, ఎందుకంటే ఇది ఏంటంటే ఈ యొక్క ఇదనే కాదు, ఏ వెహికల్ అమ్మినా సరే యూట్యూబ్లో వీడియో పెడితే మన నమ్మి ఎన్నో లక్షల లక్షలు మనకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందండి. కనీసం వెహికల్ కూడా చూడరు, మన మీద నమ్మకంతో, మన ముఖం తెలియదు ఏం తెలియదు, యూట్యూబ్లో చూసి కేవలం మనకైతే ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేసి మనకైతే వెహికల్ మన దగ్గర అయితే వెహికల్ అయితే తీసుకోవడం జరుగుతుంది వాళ్ళు. అలాంటప్పుడు మనం వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఎక్కడ చెడగొట్టుకోకుండా, ఎందుకంటే నమ్మకం అనేది మనిషి యొక్క నమ్మకం అనేది పోతే మళ్ళీ అయితే రాదండి. దాన్ని పూర్తిగా నేను నమ్మే వ్యక్తిని నేను. ఒకసారి నమ్మకం అనేది పోయిందంటే మళ్ళీ ఆ నమ్మకాన్ని సంపాదించుకోవడం అంటే అది ఈ జన్మలో జరగదు. అందుకని నాకు ఎంతో నమ్మకమైన వ్యక్తులతో మాత్రమే నేనైతే వెహికల్స్ అయితే తెప్పియడం జరుగుతుంది, పంపించడం జరుగుతుందండి. అందరికీ నేను వెహికల్స్ అయితే డ్రైవింగ్కి అయితే అందరికి ఇవ్వను నేను. ఏదో నమ్మకమైన వ్యక్తులు. ఇప్పుడు ఈ పిల్లగాడు ఉండు ఫాజిలు, ఈ పిల్లగాడు నా దగ్గర దాదాపు 2015 నుంచి మన దగ్గర చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ట్రావెల్స్ కూడా ఉన్నాయి. ఆ ట్రావెల్స్కైనా ప్లస్ ఇటు బిజినెస్ పరంగా కానీ అన్ని విధాలుగా మనకు తెలుసు వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటాడు, అదే డ్రైవింగ్ విషయంలో ఏ విధంగా ఉంటాడు అనేది మనకు తెలుసు. కాబట్టి ఆ నమ్మకమైన వ్యక్తులు ఇంకా ఇంకా కూడా ఉన్నారు కొంతమంది మన దగ్గర చేసేటోళ్ళు పిల్లగాళ్ళు. వాళ్ళకి మాత్రం వెహికల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికి పడితే వాళ్ళకైతే ఇవ్వడం జరగదు. ఎందుకంటే నమ్మకం అనేది ఒకసారి పోతే మళ్ళీ దాన్ని సంపాదించుకోవాలంటే ఈ పూర్తి జీవితం కూడా సరిపోదు. అందుకోసమే దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఓకే అండి, ఈ వెహికల్ అయితే ఈరోజు అయితే బయలుదేరుతుంది. 18వ తారీఖు తెల్లారుజామున 2 గంటల సమయంలో బెంగళూరుకి అయితే వెహికల్ అయితే పంపించడం జరుగుతుంది. బెంగళూరు నుంచి బెంగళూరులో వెహికల్ ఇచ్చేసి మనోడు ట్రైన్ టికెట్ కూడా బ్రదరు వెహికల్ యొక్క ఓనర్ ఎవరైతే తీసుకున్నారో సంజయ్ కుమార్ అనే అన్నయ్య ట్రైన్ టికెట్ కూడా మనోని గురించి బుక్ చేయడం జరిగింది. ఆ వెహికల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి ఒక చిన్న ఫోటో తీసుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కి రావడం అయితే జరుగుతుందండి. ఏదున్న ప్రాసెస్ అనేది ఇదే విధంగా ఉంటుందండి.
ఒక విషయంలో మాత్రం క్షమించాలి. ఎందుకంటే ఈ కొన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే సరిగ్గా పెట్టడం జరుగుతలేదు. కొన్ని మా ఫ్యామిలీలో కొన్ని విధాలుగా అంటే మీకు అంటే అది కొన్ని విధాలమైన ఇష్యూస్ వల్ల మా పర్సనల్ ఫ్యామిలీలో దానివల్ల కొన్ని నాకు పనులు ఉండడం వల్ల నేనైతే వీడియోలు అయితే పెట్టలేదండి. దయచేసి గమనించగలరని నా యొక్క విజ్ఞప్తి. కొన్ని ఫోన్లు కూడా రెస్పాండ్ అయితే అవ్వలేదు. దానికి నా క్షమాపణ అనేది చెప్పడం జరుగుతుంది. ఎన్ఓసీలు కూడా 99% కంప్లీట్ అయిపోయిన ఎన్ఓసీలు. ఈ 2-3 డేస్ 4 డేస్లో ఏదైతే మన క్రేటా కూడా అదొకటి, ఇంకోటి చిన్న చిన్న వెహికల్స్, ఇంకో ఇద్దరు మనోళ్ళు ఉన్నారు ఢిల్లీలో, వాళ్ళు ఇచ్చిన వెహికల్స్ కానీ ఈ మధ్యలో అంటే వెహికల్స్ అనేది మనం అది నేను లేను కాబట్టి వీడియో అయితే చేయడం జరుగుతలేదు. మన దగ్గర ఢిల్లీలో ఉన్న మనోళ్ళు అయితే ఆల్రెడీ వెహికల్స్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎన్ని 4 వెహికల్స్ ఢిల్లీలో మనోళ్ళు 4 వెహికల్స్ అమ్మింది. ఆ 4 వెహికల్స్ కూడా నేను వీడియో అయితే పెట్టలేదండి, సేల్ చేయడం జరిగింది. వాటి ఎన్ఓసీలు కూడా వస్తాయి. వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళకు నా యొక్క నమ్మకం మీద ఫోటోల ద్వారా తీసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అదేవిధంగా నేను ఒక 2-3 రోజులలో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ యాజ్ డేస్గా కంటిన్యూస్గా 1 మంత్ అనేది అక్కడే స్టే చేయడం జరుగుతుంది. ప్రతి 1 మంత్ దాకా కంటిన్యూస్గా వీడియోస్ అయితే రావడం జరుగుతుందండి. దయచేసి గమనించగలరని నా యొక్క విజ్ఞప్తి. ఓకే అండి, thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఓకే అండి, thank you.